మన ఐకాన్ స్టార్ allu arjun ని పాన్ ఇండియా ఐకాన్ స్టార్ గా మార్చింది పుష్ప. పుష్ప లాంటి ఐకానిక్ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి నెంబర్స్ రావాలో అంతకు మించి రికార్డులు తిరగరాసి బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేసింది ఈ సినిమా. పుష్ప పార్ట్ 1 కి మొదటి 6 రోజుల్లో మన 2 స్టేట్స్ లో 65 కోట్ల షేర్ తో పాటు 98 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 100 కోట్లకు పైగా షేర్ తో పాటు 200 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. సినిమా టీం భారీ ప్రమోషన్స్ చేసి హిందీ మరియు తెలుగులో ఈక్వల్ గా రిలీజ్ చేసింది. ఇంకా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన పుష్ప పార్ట్ 1 కి సీక్వెల్ గా వచ్చిన cinema Pushpa the rule. Box office దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన పుష్ప the rule cinema కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి రికార్డులు బ్రేక్ చేసింది. అంతేకాకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 650 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ దగ్గర పుష్ప సినిమా జెండా పాతేసింది. ఆఫ్లైన్ లో పుష్ప క్రేజ్ తో పాటు సీక్వెల్ హైప్ ఉండటం, ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర భారీ ప్రమోషన్స్ చేసి రిలీజ్ చేయడంతో కేవలం 6 రోజుల్లోనే పుష్ప the rule cinema record breaking కలెక్షన్లు సాధించింది. మన ఐకాన్ స్టార్ allu arjun career లో మాత్రమే కాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కూడా పుష్ప the rule cinema highest grosser గా నిలిచింది. ఇంకా మన పవర్ స్టార్ Pawan kalyan ఇంకా డైరెక్టర్ క్రిష్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమాని కూడా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్ లో రిలీజ్ చేశారు. పీరియాడిక్ డ్రామా అయినప్పటికీ కూడా హిందీతో పాటు మన తెలుగు లాంగ్వేజ్ లో కూడా ఏ మాత్రం ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయింది ఈ సినిమా. ఒక స్టార్ డైరెక్టర్ లేకపోయినప్పటికీ, ఫెస్టివల్ సీజన్ కాకపోయినప్పటికీ, పార్ట్ 1 పార్ట్ 2 అని సీక్వెల్ హైప్ ఏమీ లేకపోయినప్పటికీ కూడా కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ తో రిలీజ్ అయింది ఈ సినిమా. బాక్సాఫీస్ దగ్గర టాక్ ఎలా ఉన్నప్పటికీ కూడా 70 కోట్ల పైగా షేర్ ని సాధించి మన పవర్ స్టార్ Pawan kalyan stamina ఏంటో చూపించింది. హిందీ కలెక్షన్స్ అడ్వాంటేజ్ లేకపోయినప్పటికీ కూడా పుష్ప పార్ట్ 1 రికార్డ్స్ ని బ్రేక్ చేయగలిగింది. అసలు ఏమాత్రం టాక్ తో సంబంధం లేకుండా కొన్ని థియేటర్స్ దగ్గర pan India biggest blockbuster అయిన పుష్ప 2 సినిమా నెంబర్స్ కి ఈక్వల్ గా హరిహర వీరమల్లు సినిమా నెంబర్స్ ని క్రియేట్ చేసిందంటే మామూలు విషయం కాదు. సనాతన ధర్మం అనే మంచి కాన్సెప్ట్ తో సినిమా రావడంతో టాక్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ సినిమా నచ్చేసింది. పుష్ప పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 ఇంకా హరిహర వీరమల్లు సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.